City India News Telugu.
Welcome to Citi India News. Mahabubnagar జిల్లా కేంద్రానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా వస్తున్న సందర్భంగా అన్ని రకాల ఏర్పాట్లను డీసీసీ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీధర్ రెడ్డితో కలిసి ముఖ్యమంత్రి సభకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ముందుగా స్థానిక స్టేడియం గ్రౌండ్లో ముఖ్యమంత్రి హెలిప్యాడ్ ల్యాండింగ్ కు సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం ఎంవీఎస్ డిగ్రీ కళాశాల మైదానంలో జరిగే ప్రజా దీవెన సభ వేదిక దగ్గర ఏర్పాట్లను పరిశీలించారు. ఎంవీఎస్ హాల్లో డిగ్రీ కళాశాల ప్రాంగణం నుంచి మా ప్రతినిధి రవీందర్ గౌడ్.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా మహబూబ్నగర్ జిల్లాకి సందర్శించనున్నటువంటి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంవీఎస్ కాలేజు ఆవరణంలో ఇక్కడ ఉన్నాం మనం ప్రస్తుతం. చూస్తుంటే ఈ ఏర్పాట్లకు సంబంధించి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కావచ్చు, తర్వాత ఎంపీ అభ్యర్థి అయినటువంటి వంశీచందర్ కావచ్చు, తర్వాత స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి మాత్రం పూర్తిగా పరిశీలన చేసి ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా పకడ్బందీగా ఈ భారీ బహిరంగ సభను విజయవంతం చేయడానికి తగిన ఏర్పాట్లన్నీ చేశారు. ఇక్కడ చూస్తుంటే మా మొట్టమొదటిసారిగా మనకు ఈ జిల్లాకు వస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి పర్యటన చాలా ఆసక్తి నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే మా పాలమూరు జిల్లా వలసల జిల్లాగా పేరు పొందినటువంటి జిల్లాను ఇక్కడ తొలిసారిగా వస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎలాంటి వరాలు ఇవ్వనున్నారనేది ఉత్కంఠ అయితే నెలకొన్నది. కాంగ్రెస్ శ్రేణుల్లో మాత్రం ఒక ఈ భారీ బహిరంగ సభను విజయవంతం చేయడానికి అన్ని వర్గాల వాళ్ళు పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి విజయవంతం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మనం ఈ ప్రాంగణంలో చూస్తున్నాం. మనకు ఏర్పాట్లకు సంబంధించినటువంటి ఇవన్నీ జరుగుతున్న భారీ ఎల్ఈడి స్క్రీన్స్ కావచ్చు, కుర్చీలు కావచ్చు, తర్వాత ఇక్కడ భారీగా తరలి వచ్చినటువంటి అంటే ఈ చైర్లకు సంబంధించి, ఈ విఐపికి సంబంధించినటువంటి గేట్ ఏర్పాట్లకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ చకచకా జరుగుతున్నాయని చెప్తున్నాం. ఇది తాజా పరిస్థితి.